సరిహద్దు రాష్ట్రాలతో స్నేహం కొనసాగిస్తూనే ప్రపంచంతో పోటీ పడాలన్న రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దావోస్లో country strategic dialogue round table సమావేశంలో పాల్గొన్న ఆయన టోక్యో, సింగపూర్ వంటి నగరాలతో హైదరాబాద్ పోటీ పడుతోందని చెప్పారు. తమపై నమ్మకం ఉంచి పెట్టుబడి పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని కోరారు. భూమిపై లక్ష కోట్ల మొక్కలు నాటే లక్ష్యంతో ట్రిలియన్ ట్రీ ఉద్యమంలో భాగమవుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు.
పొరుగు రాష్ట్రాలతో స్నేహపూర్వక వాతావరణం అభివృద్ధి విషయంలో ప్రపంచంతో పోటీ పడాలన్నదే తెలంగాణ ఆకాంక్ష అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఆధ్వర్యంలో దావోస్లో జరిగిన country strategic dialogue round table సమావేశంలో పాల్గొన్నారు. AP ముఖ్యమంత్రి చంద్రబాబు, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్తో కలిసి ఒకే వేదికను రేవంత్ రెడ్డి పంచుకున్నారు. చంద్రబాబు, దేవేంద్ర ఫడ్నవీస్తో కలిసి పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్న రేవంత్ రెడ్డి ఆ రెండు రాష్ట్రాల సరిహద్దులతో పాటు కృష్ణా, గోదావరి నీటిని పంచుకుంటున్నామని తెలిపారు. తెలంగాణ ప్రపంచంతోనే పోటీ పడుతోందని, న్యూయార్క్, టోక్యో వంటి నగరాల స్థాయికి హైదరాబాద్ అభివృద్ధి చెందాలనేది లక్ష్యమని చెప్పారు. చంద్రబాబు, రాజశేఖరరెడ్డి రాష్ట్రం హైదరాబాద్ను అభివృద్ధి చేసిన తీరు అసాధారణమని రేవంత్ రెడ్డి కొనియాడారు. చైనా ప్లస్ వన్ కంట్రీకి గమ్యస్థానంగా తెలంగాణ ఉందని, హైదరాబాద్ ప్రపంచ దేశాలతో పోటీ పడుతోందని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. దేశాన్ని ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చేయాలన్న ప్రధాని మోదీ లక్ష్య సాధనలో తెలంగాణ భాగస్వామ్యమవుతుందని చెప్పారు. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం పగడ్బందీ ప్రణాళికతో ముందుకెళుతోందని చెప్పారు. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తయితే అరవై ఐదు శాతం రాష్ట్రం నగర ప్రాంతంగా మారుతుందని వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో శీతల గిడ్డంగులు, ఆర్గానిక్ ఆహార ఉత్పత్తులు, మాంసం, కోళ్లు, చేపల ఎగుమతి, వ్యవసాయ అనుబంధ పరిశ్రమల్ని ప్రోత్సహించాలని నిర్ణయించినట్లు సీఎం వెల్లడించారు. ప్రపంచం ఎలా పురోగమిస్తుందో తెలుసుకునేందుకు దావోస్ పర్యటన ఉపయోగపడిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ రాష్ట్ర యువత, ప్రభుత్వ పారదర్శక విధానాలు తెలంగాణ రాష్ట్ర బలాలని పేర్కొన్నారు. తమపై నమ్మకముంచి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తల్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు కానీ అభివృద్ధి విషయంలో విధానాలు సుస్థిరంగా ఉంటాయని స్పష్టం చేశారు. భూమిపై లక్ష కోట్ల మొక్కలు నాటే లక్ష్యంతో ట్రిలియన్ ట్రీ ఉద్యమంలో భాగమవుతానని సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణం చేశారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ భవిష్యత్ తరాల మనుగడను సురక్షితంగా మార్చే ప్రయత్నంలో పాలు పంచుకుంటానంటూ దావోస్లో సీఎం ప్రతిజ్ఞ చేశారు. ప్రపంచ ఆర్థిక వేదిక ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యురాలు, నేచర్ పాజిటివ్ పిల్లర్ సహ వ్యవస్థాపకురాలు నికోల్ ష్వాబ్ తదితరులు తెలంగాణ పెవిలియన్లో రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబును కలిసి పర్యావరణ ప్రమాణం చేయించారు. రాష్ట్రంలో పచ్చదనం పెంపు, పర్యావరణ పరిరక్షణ, నెట్ జీరో విధానాల అమలుకు ప్రభుత్వ చర్యల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి వివరించారు.